కొంచెం ఈ ఫ్రంట్ స్పేస్ అంతా క్లియర్ చేస్తే మాకు కెమెరా పర్సన్.
సో బే బేసిక్గా ఇందాక లాంచ్ చేసిన వెబ్సైట్ పైన మీకు ఏదన్నా క్వశ్చన్స్ ఉంటే DilRaju యూట్యూబ్ యూట్యూబ్లో ఒక వీడియో ఉంటుంది. మీకు ఆ వీడియో చూస్తే ఇంకా వెబ్సైట్లో ఎలా అప్లై చేయాలి, మీకు ఏ డౌట్స్ ఉన్నా ఆ వీడియో చూస్తే మీకు టోటల్ క్లారిటీ వస్తుంది.
సార్, నాకు తెలిసి నాకు తెలిసి మీరు పరిచయం చేసినంతమంది successful directors, successful personalities, film person, especially film personalities, music directors, technicians ఎవరైనా ఉండొచ్చు.
Dil Raju యూట్యూబ్
అంతమంది కూడా ఆ వెబ్సైట్లో కూడా ఒక ఆర్టికల్స్ లాగా పెట్టిస్తే బాగుంటుంది అనిపించింది ఒకటి.
తప్పకుండా.
నెక్స్ట్, అందరికీ ఉన్నట్టు ఇరవై నాలుగు గంటలు ఉంటుందా, మీకు ఏమన్నా నలభై ఎనిమిది గంటలు ఉంటుందా సార్? ఎన్ని పనులు చేస్తారు?
ఎవరు మీకు నాకు సేమ్ టైం ఉంటుంది.
కాదు సార్, అదే సార్, అందరినీ జలస్ చేసే పరిస్థితి ఎందుకు తీసుకొస్తున్నారు?
జెల్స్ ఏముందంటే ఎప్పటికప్పుడు ఇన్నోవేటివ్గా ఆలోచించి ముందుకెళ్ళాలి. సో ఇండస్ట్రీ మాకు ఇంత ఇచ్చినప్పుడు మళ్ళీ మేము మాలాంటి వాళ్ళకి ఎంతోమందికి తిరిగి ఇవ్వాలి అనే ఆలోచన.
మొన్న మాట్లాడుతూ మీరు నా బ్యాలెన్స్ షీట్ చెక్ చేసుకోమన్నారు. అది నా నాకు ఎస్పెషల్లీ DilRaju గారు పర్సనల్గా తెలిసి నాకు చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు DilRaju Dreams అనే ఇంత పెద్ద లాంచ్లో అలాంటి మాటలు లేకుండా ఫ్యూచర్లో ఉండ ఉంటాడా DilRaju గారు?
నో నో బ్యాలెన్స్ షీట్ అని చెప్పింది అబౌట్ థియేటర్స్ గురించి. ఎప్పుడు థియేటర్స్లలో రకరకాల కాంట్రవర్షియల్స్ వస్తాయి కాబట్టి థియేటర్లలో మేము డబ్బు సంపాదించట్లేదు. ఇండస్ట్రీలో వచ్చిన సినిమాలకు ఎలా చేస్తామనేది చెప్పింది. ఎక్కడ
All the best sir.
రాజుగారు రాజుగారు మీరు ఎఫ్డిసి చైర్మన్గా ఉండి తెలంగాణ ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రభుత్వానికి ఎఫ్డిసి చైర్మన్గా ఉన్న మీరు తెలంగాణ సంస్కృతి సాహిత్యాన్ని పెంపొందించే సినిమాల్ని ఎఫ్డిసి ద్వారా ఫండ్ చేసి చేయొచ్చు సినిమాలు, ఎన్ఎఫ్డిసి లాగా కొన్ని ఉత్తమ కథా చిత్రాలు అవనండి, మంచి అయినా. అలాగే ఈ ఇందులో ఎఫ్డిసి అసోసియేషన్ ఏమైనా ఉంటుందా? అలా ఫండింగ్ ఏమైనా లభించే అవకాశం ఉందా? తెల తెలంగాణ సినిమాని ఎంకరేజ్ చేయడానికి ఇది ఏమైనా ఉపయోగపడుతుందా?
యా అంటే ఇక్కడికి వచ్చే కాంటెంట్ ఏదైనా ఉంటే మళ్ళీ అలాంటి సంస్కృతి మీద వచ్చిన కాంటెంట్ ఉంటే ఎఫ్డీసీకి పంపిస్తాం. ఎందుకంటే ఇక్కడ ఇది నా రోల్ కంటే ఎక్కువ my team role ఎక్కువ ఉంటుంది. టీమే నైంటీ పర్సెంట్ వర్క్ చేస్తే పైన టెన్ పర్సెంటే మేము వర్క్ చేస్తాం.
రాజుగారు, డిఆర్డికి కంగ్రాచులేషన్ సార్.
Thank you అండి.
ఈ ఐడియా వచ్చినప్పుడు మీరు ఫస్ట్ షేర్ చేసుకుంది ఎవరికి? వచ్చిన పాజిటివ్ ఫీడ్బ్యాక్, నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఏంటండి?
అంటే ఫస్ట్ ఏదున్నా డిస్కస్ చేసేది మేము శిరీష్ గారితో, తర్వాత ఓన్లీ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళతో. ఇది నా థాటు. సో ఎవరినైతే టీమ్గా ఫామ్ చేశానో వాళ్ళందరికీ ఒకరిని ఒకరిని పిలుచుకుంటూ ఇది ఇది ఐడియాలో ఉన్నాము, ఇలా చేద్దాం అనుకుంటున్నామని.
చుట్టుపక్కల ఎవరైతే ఉండి అర్థం చేసుకుంటారో వాళ్ళందరూ అప్రిషియేట్ చేశారు, ఎంకరేజ్ చేశారు. బట్ అవుట్ సైడ్ నుంచి వచ్చినప్పుడు ఇది అవసరమా, ఇంత బిజీగా ఉన్నారు మీరు, ఇందాక ఎవరు అడిగారు చూడు, శివ అడిగినట్టు, ఇంత బిజీగా ఉన్నప్పుడు మీరు ఎందుకు చేస్తున్నారు ఇది, మీకు ఆల్రెడీ వెంకటేశ్వర క్రియేషన్లో ఇన్ని సినిమాలు చేస్తున్నారు, DilRaju ప్రొడక్షన్లో చేస్తున్నారు, ఇప్పుడు డిఆర్డి ద్వారా ఏంటి అని అన్నప్పుడు ఒకటే విజన్, అంటే కొత్త టాలెంట్కి ఎక్కడో ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి, ఇందాక నేను చెప్పాను కదా కళామ తల్లి మాకు ఇంత ఇచ్చింది, ఇండస్ట్రీకి రావాలనుకున్న వాళ్ళకి మేము ఇస్తే, ఇందాక విజయ్ దేవరకొండ చెప్పాడు ఇక్కడ నుంచి ఎవరో వచ్చి వాళ్ళు ఆ డయాస్ పైన ఇలా మాట్లాడాలి అని, అది తప్పకుండా జరుగుద్దనే సంకల్పంతోనే మొదలుపెట్టారు.
ఇన్ ఇండస్ట్రీ నుంచి ఎలాంటి సపోర్ట్ వచ్చిందండి?
చాలా బాగుందన్నారు. అంటే స్నేహితులు ఇప్పుడు ఆల్ చాలామంది దగ్గరికి వెళ్ళి పాజిటివ్గానే ఉంది.
రాజుగారు రాజుగారు ఇక్కడ రాజుగారు
ఏదైనా ఒక సినిమా మొదలు పెట్టేటప్పుడు ఆ సినిమా రిలీజ్ రోజే మనకు రిజల్ట్ అర్థమవుతుంది, కానీ ఆ తీసే దర్శకుడికి అక్కడ యాక్ట్ చేసే వాళ్ళకి అది తెలుస్తుంది. ఇది కూడా అంతే, మా విజన్లో మేము పనిచేస్తున్న దాంట్లో మా టీంకి మాకు మట్టుకే తెలుసు దీన్ని ఎలా అచీవ్ చేయబోతున్నామని.
సార్
రాజుగారు.
రాజుగారు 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 డిఆర్ సార్ ఇక్కడ సార్ డిఆర్డీలో ఫస్ట్ ప్రాజెక్ట్ ఎప్పుడు రాబోతుంది?
సార్
మీరు ఒక ముందు కూడా చెప్పారు టూ టూ త్రీ స్క్రిప్ట్లు ఆల్రెడీ సెలెక్ట్ చేసి పెట్టాం, లైక్ తెల్ల కాగితం లాంటి సినిమా. సో ఎలా ఎప్పుడు రాబోతుంది ఫస్ట్ ప్రాజెక్ట్?
సో అదే మండే నుంచే, యాక్చువల్ జూలై ఫస్ట్ నుంచే డిఆర్డీకి సంబంధించిన వర్క్స్ స్టార్ట్ అవుతాయి అఫీషియల్గా. ఆ వర్క్స్ని బట్టి జూలై ఎండ్ కల్లా క్లారిటీ వచ్చేదాన్ని బట్టి ఏ స్క్రిప్ట్స్ ఫైనల్ అవుతున్నాయి, ఎలా చేయబోతున్నాం అనేది జూలై ఎండ్ కల్లా అనౌన్స్మెంట్ వస్తుంది.
ఈ డిఆర్డి ప్రాజెక్ట్స్కి బడ్జెట్స్ లిమిట్స్ ఏమైనా ఉన్నాయండి?
రాజుగారు సార్
యా డెఫినెట్గా, అంటే ఇక్కడ కొత్త టాలెంట్ కోసం చేస్తుంది కాబట్టి అవి ఉంటాయి, చెప్పలేము ఎప్పుడన్నా. ఇందాక ఈ ప్లాట్ఫామ్ మీద ప్రొడ్యూసర్స్ కూడా అవకాశం ఉంది. ఎవరన్నా ప్రొడ్యూసర్ ప్రాపర్ స్క్రిప్ట్ తీసుకొని వాళ్ళు చేసుకొని ఈ డిఆర్డి సపోర్ట్ కావాలనుకున్నప్పుడు అది బడ్జెట్ సినిమా కూడా అయి ఉండొచ్చు.
సార్ రాజు గారు రాజు గారు
సార్ రాజ్ రాజుగారు సార్, ఆ, ఈ DilRaju డ్రీమ్స్కి వచ్చే వాళ్ళందరూ కూడా ఒక డ్రీమ్స్ తోటే వస్తారు తప్ప వాళ్ళకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ ఉండదు, ఏమీ ఉండదు. సో మీరు సెలెక్ట్ చేసిన వాళ్ళకి మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వటం ఇలాంటిది ఏమైనా ఉంటుందా దాంట్లో?
యా యా తప్పకుండా ఉంటుంది అది. అంటే ఇప్పుడు లార్విన్ ఏఐ ఏదైతే మేము స్థాపించామో కొత్తగా వచ్చే వాళ్ళకు అది స్క్రిప్ట్లో కానీ సీన్ టు సీన్ ఎలా చేయాలని కానీ లార్విన్ ఏఐ కనెక్ట్ చేసినప్పుడు కొత్తగా క్రియేటివ్ ఎవరైతే స్క్రిప్ట్ తయారు చేయాలనుకుంటారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది.
సార్ రాజు
అది అలా కనెక్ట్ చేస్తాము. అలాగే ఆర్టిస్ట్ లెవెల్ అన్న కావాలనుకున్నప్పుడు ఇందాక ఇక్కడ లాస్ట్కి ఎక్కారు చూడు, బలగం సినిమాలో యాక్ట్ చేశాడు మధు అని. సో ఆయన ఆల్రెడీ ఆర్టిస్టులకు ఎలాంటి యాక్టింగ్ నేర్పియాలి ఏంటి అనేది ఆయనకు మొత్తం తెలుసు. ఆల్రెడీ అదర్ ఫిలిం స్కూల్స్ కూడా ఉన్నాయి. టాలెంట్ ఉన్నప్పుడు వాళ్ళని ఎలా డెవలప్ చేయాలనేది చేస్తారు.
రాజు గారు, congratulation sir for D R D.
రాజు గారు
Thank you అండి.
అండ్ యాక్చువల్గా ఇప్పుడు మీరు ఇందాక వెబ్సైట్ లాంచ్ చేసినప్పుడు చాలా అప్లికేషన్స్ వచ్చినాయి అన్నారు. అండ్ ఇక్కడ టూ థౌజండ్ ప్లస్ క్రౌడ్ కనిపిస్తూ ఉన్నారు. అసలు మీరు ఒక టీం ఉందన్నారు కదా, ఎంతమంది టీం మీరు దానికోసం సాగ్రిగేట్ చేశారు? అండ్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది? ఒక ఒకళ్ళు అప్లై చేసిన తర్వాత దాన్ని ఎలా సపరేట్ చేస్తారు, టీం ఎలా లీడ్ తీసుకుంటుంది అండ్ ఎలా కేటగరైజ్ చేస్తుంది అన్నది మీ మాటలు.
ఇక ఇప్పుడు యాక్చువల్లీ బేసిక్గా ఫోర్టీన్ మెంబర్స్ టీం ఉన్నారండి డిఆర్డీకి. సో దాంట్లో ఏంటంటే స్క్రిప్ట్, ఎవరైనా స్క్రిప్ట్ పంపించాలంటే only twenty minutes twenty minutes voice నోట్తో script పంపించాలి. సో ఈ ఫోర్టీన్ మెంబర్స్లో ten members is only is a creative side ఉంటారు. ఆ పది మంది ఆ ట్వంటీ మినిట్స్ స్టోరీ విని వాళ్ళందరిది రేటింగ్ చేస్తారు. ఆ రేటింగ్ అనేది మీరు నేర్పించిందే. సో రేటింగ్ చేసి దాంట్లో వచ్చిన పర్సంటేజ్ని బట్టి అప్పుడు మా దగ్గరికి వాళ్ళు పంపిస్తారు. అవుట్ ఆఫ్ టెన్ మెంబర్స్లో సెవెన్ మెంబర్స్ రేటింగ్ మాకు ఇంపార్టెంట్. ఆ సెవెన్ మెంబర్స్ పంపించిన దాంట్లో నేను కానీ శిరీష్ గారు కానీ నెక్స్ట్ ఉండే టీం కానీ మళ్ళీ మేము ఫైనల్ చేయాల్సిన కోర్ టీం ఏదైతే ఉంటుందో ఇక్కడి నుంచి ఫైనల్ అవుద్ది. ఆ ట్వంటీ మినిట్స్ అయిపోయిన తర్వాత అక్కడ ఫైనల్ అయిన దాన్ని వాళ్ళు వన్ అవర్ స్క్రిప్ట్గా మళ్ళీ రావాలి, వచ్చి నరేషన్ ఇవ్వాలి. సేమ్ టీం మళ్ళీ ఆ నరేషన్ వింటారు. సో ఇలా step by step final script వరకు వాళ్ళని అలా తీసుకెళ్తారు. అలాగే యాక్టర్స్ యాక్టర్స్ కావాలనుకున్న వాళ్ళు వాళ్ళ వీడియోస్ కానీ వాళ్ళ ఫొటోస్ కానీ అవన్నీ చూసి వాళ్ళ దగ్గర టాలెంట్ ఉన్న వాళ్ళందరినీ వీళ్ళు స్క్రూట్నీ చేసేసి అది మా దగ్గరికి తీసుకొచ్చి చూపిస్తారు. ఇది ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇది only not for only Sri Venkateswara క్రియేషన్స్కో and Dil Raju ప్రొడక్షన్స్కో Dil Raju డ్రీమ్స్కో సంబంధించి కాదు. ఇక్కడ టాలెంట్ ఉన్నప్పుడు మా సినిమాల్లో కుదరకున్న ఆల్ ప్రొడక్షన్ హౌసెస్కు మేము పంపించేస్తాం. సో అదర్ ప్రొడక్షన్ హౌస్లో కూడా వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. సో చెప్పలేం ఎవరికి ఎక్కడ చూసే పాయింట్ ఆఫ్ వ్యూ మారచ్చు. ఒక డైరెక్టర్కి ఒక్కొక్కలాగా ఉంటుంది. సో అందరికీ రీచ్ అయ్యేలాగా ప్రయత్నం చేస్తున్నాం.
Sir, it's truly a beautiful thought, sir. Thanks for behalf of all of them. And ఈ ప్రాసెస్కి అంటే లైక్ డ్యూరేషన్ ఏమైనా ఉందా సార్? అంటే సెలెక్షన్ ఆఫ్ టైమ్ ఒక వన్ వీక్లో మేము చేయొచ్చు, లేదా వన్ మంత్లో మేము చేయొచ్చు, లేదా ఫిఫ్టీన్ డేస్లో?
అంటే అంటే అది మాకు జూలై ఎండ్ వరకు క్లారిటీ వస్తుందండి. సో ఈ ఈ మంత్లో మేము ఎన్ని రిసీవ్ చేసుకోబోతున్నాము, దాన్ని టీం ఎలా స్క్రూటినీ చేయగలుగుతారని అది మాకు ఆ టైం డ్యూరేషన్ అర్థమైన తర్వాత ఇదే వెబ్సైట్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఎవరు ఎవరిని కాంటాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ వెబ్సైట్లో ఉన్న డీటెయిల్స్ చెక్ చేసుకుంటే చాలు. వాళ్ళది ఏదైనా ఏదైనా కారణం చేత రిజెక్ట్ అంటే కూడా డైరెక్ట్ వాళ్ళకి రిజెక్ట్ అని వెళ్తుంది.
సార్, రిజెక్ట్ అయిన వాళ్ళు మళ్ళీ అప్లై చేయొచ్చా?
సేమ్ స్క్రిప్ట్ యాక్సెప్ట్ చేయదు,
రాజు గారు రాజు గారు
సార్.
DilRaju గారు హాయ్.
అంటే వెబ్సైటే యాక్సెప్ట్ చేయదు.
యాక్చువల్గా సార్ రాజుగారు రాజుగారు మీరు ఇన్నేళ్ల కెరియర్లో చాలామంది డైరెక్టర్స్ని, టెక్నీషియన్ని ఇంట్రడ్యూస్ చేశారు.
DilRaju గారు హాయ్.
కానీ సినిమా ఎవరి మీద అయితే ఆధారపడి నడుస్తుందో ఆ హీరోలని మీరు ఎందుకో ఇంట్రడ్యూస్ చేయలేకపోయారు.
దానికి రీజన్ ఏంటి సార్? అంటే మన సినిమా మన బ్యానర్లో హీరోలను ఇంట్రడ్యూస్ చేయాలి అంటే మీ అబ్బాయి కాకుండా బయట వాళ్ళని. ఎందుకంటే ఇప్పుడు మనం హీరోల కోసం పక్క పక్క
నో, చా చాలామంది అయ్యారు, మీరు చూడలేదేమో. జోష్తో నాగ చైతన్య అయ్యాడు, జోష్లోనే వర్క్, జోష్లోనే ఇంట్రడ్యూస్ అయిన ఇప్పుడు సిద్ధు జొన్నలగడ్డ జోష్తోనే ఇంట్రడ్యూస్ అయ్యాడు.
సార్ సార్ నేను అంటుంది
సో సక్సెస్లో ఉన్న వాళ్ళే మనకు కనిపిస్తారు, సక్సెస్లో లేని వాళ్ళు కనిపించరు. సక్సెస్లో లేని చాలామంది మా మా సంస్థ ద్వారా వచ్చారు, ఉన్నారు వాళ్ళు కూడా.
సార్ కాదు సార్, నాగ చైతన్య అన్న ఆయన మనం ఇంట్రడ్యూస్ చేసిన సార్
రమేష్, ఉపయోగపడేది మాట్లాడదాము, వేరే అను
సార్ ఒక్క నిమిషం సార్, ఇప్పటి వరకు
ఉపయోగపడేది సార్. అంటే నేను అంటుంది సార్, నేను అంటుంది అదే సార్, నేను అంటుంది నెక్స్ట్ జనరేషన్కి, అంటే నేను అంటుంది లీడ్ యాక్టర్స్కి మీరు ఎలాంటి హోప్ ఇవ్వబోతున్నారని నేను అడుగుతున్నాను సార్.
చేద్దాము. ఇప్పుడు అది కూడా చేద్దాం, మొదలు పెట్టాంగా. ఈ వెబ్సైట్లో ఉంది కదా అదే. ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ వెబ్సైట్ ఓపెన్ చేసి ఒక half an hour time spend చెయ్యు, ఇందులో ఏమేమి ఉన్నాయనేది నీకు అన్నీ అర్థమైపోతాయి. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో సినిమా ఇండస్ట్రీలోకి రావాలి అనుకునే వాళ్ళ కోసం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఉంటుంది ఈ website. Even producer, even distributor, ఏదైనా ఏరియాకు వాళ్ళకు ఏమైనా కావాలిస్తే కూడా ఆ కాలం కూడా ఉంటుంది.
రాజు గారు
సార్ ఒక్క నిమిషం
రాజు గారు hi, congrats on this grand launch sir. So ఇప్పుడు మీరు టాలెంట్ పూల్ ఒకటి కలెక్ట్ చేస్తున్నారు ఫ్రమ్ this website, actors కానీ మ్యూజిషియన్స్ కానీ. Leaving the directors or script writers aside, మిగిలిన వాళ్ళంతా becomes like one big data for you. So ఆ డేటాని ఒక మార్కెట్ ప్లేస్ లాగా చేద్దాం అనే ప్లాన్స్ ఉందా? Market place is something like a Flipkart or something where you go search for people. అలా అలా ఒక మార్కెట్ ప్లేస్ లాగా ఏం చేద్దాం ప్లాన్ ఉందా ఫ్యూచర్లో?
అంటే ఇప్పుడు ఓన్లీ బేబీ స్టెప్స్ చేస్తున్నాం కదా, ఇంకొక సిక్స్ మంత్స్ తర్వాత దాని మీద మాట్లాడదాం.
Also also one more thing, this ఈ DilRaju డ్రీమ్స్లో say someone comes with a finished product, ఒక ఒక ప్రొడ్యూసరో డైరెక్టరో they comes with a finished product and they ask you to mentor it or or give suggestions for the release or something like that, co ప్రొడ్యూసర్లా మారి ఆర్ ప్రెజెంటర్గా మారి.
నో, ఫినిష్ ఫినిష్ అయిన ప్రోడక్ట్కి మేము ముందు టేక్ ఆఫ్ చేయము. అలాంటిది ఏదైనా ఉంటే మళ్ళీ svc దగ్గరకు వస్తుంది, అది డిఆర్డి దగ్గరికి వెళ్ళదు.
Okay okay
వాళ్ళు నిజంగా ఆ సినిమాలో ఎప్పుడు చేసేలాగే ఆ సినిమా చాలా బాగుంది అని వాళ్ళు తీసి నమ్మి మా దగ్గరకు వచ్చినప్పుడు మేము చూస్తే మాకు నచ్చింది అనుకో దాన్ని ముందుకు తీసుకెళ్తాం.
all the best for
sir ఒక్క
Thank you.
all this.
నిమిషం. ఇప్పటి వరకు మీరు మీడియా అడిగిన క్వశ్చన్స్కి సమాధానం చెప్పారు. నేను వీళ్ళందరి తరపున ఒక ఆస్పిరెంట్గా, ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఆస్పిరెంట్గా ఒక చిన్న just we have written some scripts just like me others. So can we get some suggestions like how to narrate the story, how to shoot the scene, some kind of assistance? Can we expect that, sir? So we already registered in the website.
Yes yes hundred percent. First మీరు ఒక ట్వంటీ మినిట్స్ మీ కథని ట్వంటీ మినిట్స్లో పంపించగలిగినప్పుడు ఆ ఆ స్క్రిప్ట్లో ఉన్న తీసుకొని మిమ్మల్ని వన్ అవర్ది పంపించమంటారు.
Okay,
వన్ అవర్ది పంపించినప్పుడు మీకు అపాయింట్మెంట్ ఇస్తారు. నరేషన్లో ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా అప్పుడు నాలాంటి వాళ్ళు కూర్చొని చెప్తారు.
thank you so much for this
okay.
రా రాజు గారు రాజు గారు ఇప్పుడు యుఏఈ, అమెరికా, దుబాయ్ ఇట్లాగా ఇక్కడ అన్ని పెట్టారు పెట్టారు కదా పేర్లు.
opportunity.
చాలా ఇండస్ట్రీకి సంబంధించిన చాలా మనీ కూడా వేరే కంట్రీస్ నుంచి వస్తున్న మనీ అనేది అందరికీ తెలిసిందే. ఇప్పుడు వాళ్ళందరినీ కూడా మీరు ఏమైనా కొలాబరేట్ చేసుకొని ఫ్యూచర్లో ఏదైనా షేర్ మార్కెట్కి వెళ్ళటం కోసం ఇట్లాంటిది ఏమన్నా ఒక ప్రయత్నం చేస్తున్నారా DilRaju గారు?
అయ్యో అంత దూరం లేదే బాబు. ముందు మంచి సినిమా రావాలంటే ఏం చేయాలి చూడాలి, అంత దూరం ఆలోచించట్లే. మేము ఆల్రెడీ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్లో నంబర్ ఆఫ్ మూవీస్ చేస్తూనే ఉంటాం. సో DilRaju ప్రొడక్షన్లో సినిమాలు ఉంటాయి. డిఆర్డి అనేది ఎక్స్క్లూజివ్ సినిమా ఇండస్ట్రీలోకి రావాలనుకున్న వాళ్ళ కోసమే మేము క్రియేట్ చేస్తున్న ప్లాట్ఫామ్, ఇది క్లియర్.
సార్ రా
అయితే అయితే ఒక పదిహేను కంపెనీలు మాత్రమే బాగా యాక్టివ్గా లైక్ వెంకటేశ్వర క్రియేషన్స్ లాగానే మైత్రి అయి ఉండొచ్చు, అల్లు అరవింద్ గారు అయి ఉండొచ్చు, అశ్విని దత్ గారు అయి ఉండొచ్చు, ఇలాంటి మెయిన్ మెయిన్ కంపెనీస్ మాత్రమే ఉన్నాయి. మీరందరూ కొలాబరేట్ అయితే కూడా డిఆర్డి ఏమన్నా అందరితో కొలాబరేట్ అయ్యి వర్క్ చేస్తుందా? ఓన్లీ డిఆర్డి is a బ్రాండా?
No no ఇందాక చెప్పాను కదా నేను, ఇప్పుడు పెద్ద సంస్థలు వచ్చి డిఆర్డితో పనిచేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ కంపెనీస్ కదా. డిఆర్డి అనేది కొత్తగా ఇండస్ట్రీకి ఒక, ఇప్పుడు నువ్వు ఉన్నావు, సినిమా తీయాలి, నీ దగ్గర డబ్బు ఉంది, కానీ ఎలా తీయాలో తెలియదు, స్క్రిప్ట్ ఎలా ఫైనల్ చేసుకోవాలో తెలియదు, ఎలా ఫైనల్ చేసి మార్కెటింగ్ చేయాలో తెలియదు నీకు. You have money, one two, you have money, you want name. చాలామంది సినిమా ఫీల్డ్లోకి ఎందుకు వస్తారు? ఒకటి వ్యాపారంలాగా చూడటానికి, ఇంకోటి నేమ్ క్రియేట్ చేసుకోవటానికి. సో వాళ్ళ వాళ్ళ కోసమే మేము డిఆర్డి పాయింట్ ఆఫ్లో చూస్తున్నాం.
ఇప్పుడు కొంతమంది ఫిఫ్టీ పర్సెంట్ సినిమా చేసుకుంటారు సార్, అవగాహన లేక ఒక ఐదు కోట్ల సినిమా అనుకుంటే ఫిఫ్టీ పర్సెంట్లోనే ఐదు కోట్లు అయిపోతుంది. నిజంగా ఆ స్క్రిప్ట్ బాగానే ఉంటుంది, డెఫినెట్గా అది వాచబుల్, వర్తబుల్ అనేది మీకు అనిపిస్తే ఆ ఫిఫ్టీ పర్సెంట్ సినిమాని మీరు తీసుకోగలుగుతారా
నో, ఎందుకంటే మధ్యలో ఎంటర్ అవుతుంది కిచిడి అవుతుంది. సో మేము అలాంటి పనులు చేయదలుచుకోలేదు. బిగినింగ్ నుంచి స్క్రిప్ట్ దగ్గర నుంచే మొదలు పెడతాం. అంటే మనం స్కూల్కి వెళ్తే ఆ నుంచే నేర్చుకుంటాం కదా, డిఆర్డి అంతే, ఆ నుంచే స్టార్ట్ చేస్తుంది.
సార్
సార్? డిఆర్డి నుంచి డిఆర్డి నుంచి అయినా శిరీష్ గారు మాట్లాడాలని కోరుకుంటున్నాను ఫ్యూచర్లో.
సార్ హాయ్ అండి, వన్ సెకండ్ సార్, ఒక్క నిమిషం. I want to say something.
sir
One second sir. ఇక్కడ నా పేరు కళ్యాణ్, I'm an actor. నేను ఒకప్పుడు యాంకర్గా చేసినప్పుడు యాక్టర్గా చేస్తున్నాను. వెరీ అంటే నేను ఈరోజు ఏదన్నా ఇంటికి తీసుకెళ్తాను అంటే beautiful words said by Shirish గారు. అంటే మనం ఇండస్ట్రీకి మనం ఏమి ఇస్తున్నాము అనేది ఆ, అట్లాంటిది ఎవరు కూడా చెప్పరు. Huge round of applause for that. ఎందుకంటే నేను యాజ్ అన్ యాక్టర్గా నేను కూడా అదే బిలీవ్ చేస్తా. క్యారెక్టర్ నాకేమిస్తుందంటే నేను క్యారెక్టర్కి ఏమిస్తున్నాను అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది నేను చచ్చిపోయిన వరకు గుర్తుపెట్టుకుంటాను సార్ మీరు చెప్పిన statement. I I genuinely mean it. That is like to నేను అదొక్కటి చెప్దామని మైక్ తీసుకున్నా. Like thank you so much, thank you.
Thank you.
Sir Raju గారు, స్క్రిప్ట్ సంబంధించి ఏమన్నా కాపీరైట్ పాలసీ ఏమైనా తీసుకుంటున్నారా సార్?
ఎస్, అవన్నీ లీగల్గా కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా పంపించే స్క్రిప్ట్ ఫస్ట్ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకునే మాకు పంపించాలి. వెబ్సైట్లోనే క్లియర్గా ఉంటుంది అది.
లేకు లేకుంటే రేపు మా స్టోరీ వచ్చింది DilRaju డ్రీమ్కి ఇదే సేమ్ స్టోరీ వేరేలాగా సినిమా తీశారనేటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఫస్ట్ అలాంటివి రాకుండా లీగల్గానే చూస్తున్నాం. వాళ్ళు వాళ్ళ స్క్రిప్ట్ని రిజిస్టర్ చేసుకొని డిఆర్డీకి పంపించాలి.
ఎస్ సార్, మా మీడియా ఫ్రెండ్స్ అడగడం కంప్లీట్ అయితే మనం వెనక్కకి కూడా మైక్ పాస్ చేద్దాము. Yeah sir, అడగండి Sir.
Sir, one minute sir.
మీకు వెబ్సైట్ గురించి కానీ ఎలా అవకాశం రాబోతుంది, ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే దానికి సంబంధించి అడుగుదాం sir. Yeah yeah
Okay sir, రాజుగారు, నా పేరు విజయ్ భాస్కర్. నేను అడ్వకేట్గా వర్క్ చేస్తున్నాను. నేను నవల్స్ రాస్తూ ఉంటాను, కథలు రాస్తూ ఉంటాను. ఇప్పుడు స్క్రిప్ట్ మీరు పంపమని చెప్పారు కదా, ఇప్పుడు స్క్రిప్ట్స్ వస్తూ ఉంటాయి మీకు, దాన్ని రిజెక్ట్ అవ్వచ్చు, ఉండొచ్చు. అవి స్క్రిప్ట్లు మీ దగ్గర సీక్రెట్గానే ఉంటాయి కదా?
మీ స్క్రిప్ట్ అనేది టోటల్ సీక్రెట్గా ఉంటుంది.
అదే sir.
ఎందుకంటే ట్వంటీ మినిట్సే పంపుతున్నారు మీరు. మీరు మేము మళ్ళీ స్క్రిప్ట్ పంపించమని చెప్పట్లేదు.
ఓకే
ఆ ట్వంటీ మినిట్స్ హండ్రెడ్ పర్సెంట్ అది సీక్రెట్గా ఉంటుంది. రిజెక్ట్ అయితే మీకు చెప్తారు ఎందుకు రిజెక్ట్ అయింది అనేది, దాంట్లో ఉన్నది ఏంటనేది కూడా క్లియర్గా మీకు వెబ్సైట్ ద్వారా మీ మెయిల్ ద్వారా పంపిస్తారు.
okay sir, thank you, thank you very much.
Thank you.
Hello hello sir.
Sir ఇక్కడ sir. Sir first thanks sir, ఇట్లాంటి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసినందుకు. సార్ ఒక డౌట్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక రెండు మూడు స్క్రిప్ట్స్ ఉన్నాయనుకోండి, ఒకటి మేము పంపిస్తాం, అది కనుక ఎందుకైనా రిజెక్ట్ అయితే కనుక ఓకే ఈ సెకండ్ స్క్రిప్ట్ అయినా పని అవుతుందేమో అని చెప్పి మేము సెకండ్ స్క్రిప్ట్ పంపించచ్చా?
అలా పంపించచ్చు,
మరి అట్లాంటప్పుడు అంటే నంబర్స్ కానీ మెయిల్ ఐడీస్ కానీ ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉంటాయి కదా.
అదే అదేం ప్రాబ్లం ఉండదు. ఒకసారి రిజెక్ట్ అయిన స్క్రిప్ట్ మీరు పంపితే వెబ్సైట్ యాక్సెప్ట్ చేయదు. కొత్త స్క్రిప్ట్ మీరు మళ్ళీ పంపించచ్చు. అది క్రియేటివ్ కదా.
ఓకే అవును,
మీరు అనుకున్న మీరు మీకు మీ దగ్గర మూడు స్క్రిప్ట్లు ఉండి ఉండొచ్చు. సో దాంట్లో ఏది బెస్ట్ అవుతే అది యాక్సెప్ట్ అవుతుంది.
okay okay thanks sir, thank you.
First అందరికంటే బేసిక్ అదే సినిమాని అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో దానికోసం ఏంటంటే మీకు నెక్స్ట్ అక్టోబర్ నుంచి లార్విన్ ఏలో మీరు స్క్రిప్ట్ ఎలా క్రియేట్ చేయాలి అని ఉంటుంది. స్టోరీ ఐడియా దగ్గర నుంచి స్క్రిప్ట్ ఎలా క్రియేట్ చేయాలనేది మీకు అక్టోబర్ నుంచి అందుబాటులోకి వస్తుంది. అప్పుడు మీకు కొత్తగా ఇండస్ట్రీలకు రావాలనుకున్న వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది.
Hello sir, good evening sir. My name is Srinivas. I'm a multimedia professional and an ad film maker. ఇక్కడ సార్ మీకు ఆపోజిట్ లెఫ్ట్ సైడ్. ఇప్పుడు మీకు వచ్చే ఆస్పిరెంట్స్లో you will see skilled people and also unskilled people. Skilled I mean to say already experience ఉండి, ఇప్పుడు నేనున్నాను ట్వంటీ త్రీ ఇయర్స్ నుంచి I'm doing so many ad films and music also. So నాలాంటి ఒక స్కిల్డ్ పర్సన్ మీకు ప్రొఫైల్ పంపిస్తే అండ్ అన్స్కిల్డ్ పర్సన్ ఎవరైనా కంప్లీట్ న్యూ ఆస్పిరెంట్, మమ్మల్ని వాళ్ళని ఒకేలా చూస్తారా? How do you segregate that sir?
సో ఇక్కడ ఫస్ట్ మీరు పంపించినప్పుడు మీ అందుకే కదా టోటల్ మీ డీటెయిల్స్ పంపించమని చెప్పారు. సో దాంట్లో what you are doing, what is your experience అనేది మొత్తం మీరు యాడ్ ఫిలిమ్స్ తీశారు కదా. సో యాడ్ ఫిలిమ్స్ మీరు సబ్మిట్ చేసినప్పుడే అర్థమైపోద్ది వాళ్ళకి, is already is a experience person. If you you are sending is a story line, so me experience automatic అక్కడ యూజ్ అయిపోద్ది. సో ఆటోమేటిక్గా మిమ్మల్ని ఇన్వైట్ చేస్తారు. If is a twenty మినిట్స్లో విషయం ఉంటే, ఇప్పుడు కొత్త వాళ్ళు పంపుతారు, కొత్త వాళ్ళ దాంట్లో కూడా విషయం ఉందనుకో, వాళ్ళు పంపించిన దాంట్లో వాళ్ళకు కూడా సేమ్గా ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందులా కాదు, ఈరోజు సినిమా తీయాలి అనుకునే కసి ఉన్న వాళ్ళకి కొత్త వాళ్ళు వచ్చి ఈజీగా డైరెక్టర్స్ అయిపోవచ్చు. But here is a first preference for writing. Writing is important.
And one more thing sir, creativity ఉన్న వాళ్ళు కొంతమంది ఇప్పుడు ఆస్కర్ లాంటి ప్లాట్ఫామ్ కూడా మన TeluguCinema వరకు వెళ్ళింది కదా సార్. ఆస్కర్లో చాలా కేటగిరీస్ ఉన్నాయి, షార్ట్ స్టోరీస్కి కూడా, షార్ట్ అంటే చిన్న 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 కథలు, క్యూట్గా ఉండే కథలు, వాటికి కూడా there is a chance where we can apply for Oscar, wherein we need animation kind of story telling, not human acting. Human acting కాకుండా యానిమేషన్. మీరు రీసెంట్గా ఏదైతే లాంచ్ చేశారో ఏఐ టెక్నాలజీ అనేది, ఆ ఇంటిగ్రేషన్ తోటి నాలాంటి డైరెక్టర్స్ ఎంతవరకు ఛాన్స్ ఉందంటారు సార్ ఇలాంటి story టెల్లింగ్కి?
Yeah yeah no hundred percent అండి. ఇక్కడ మేము డిఆర్డిలో చేస్తుంది ఏంటంటే విలేజ్ స్టోరీస్ అని కూడా ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం. Forty five minutes, one hour village stories వస్తే అవిటిని కూడా మేము కంప్లీట్ చేయించి ఎలా స్ట్రీమింగ్ చేయాలి అని. అలాగే కొన్ని వీడియో సాంగ్స్ వస్తాయి. సో వీడియో సాంగ్స్ కూడా ఇక్కడ పొటెన్షియాలిటీ ఉంది. వాళ్ళకి ఇప్పుడు ఎలా పంపించుకోవాలో, ఎలా రెడీ చేయాలో తెలియదు. ఆడియోలోనే మేము ఓకే చేస్తే మేమే వాళ్ళకి ఫండింగ్ చేసి వీడియో చేయిస్తాం. So we have all all angles.
Thank you sir, thank you.
Yes, next please. Yeah.
Raju sir, నేను మంజేష్ అనేసి, coming from Karnataka, Bangalore, and thank you so much for this wonderful opportunity and creating such a platform. I wish even in Karnataka and Tamil Nadu they will create a similar thought process like you. It's been really happy to see that you're encouraging a new talent. Sorry, ma'am, I'm coming to the question. So I have two questions. The first thing is like, uh, మీరు రిజిస్టర్ చేయించుకోవాలని అని చెప్తున్నారు, అంటే లీగల్గా స్క్రిప్ట్ రిజిస్టర్ అవ్వాలి అనేసి. Is it from South Indian Writing Association they have to register the script?
Yes yes మీకు సౌత్ ఇండియాలో ఉండొచ్చు, మీకు కన్నడన్ ఫిలిం ఇండస్ట్రీలో ఉండొచ్చు, ఎక్కడన్నా ఉండొచ్చు.
Okay
దాన్ని మీరు రిజిస్టర్ చేసుకుంటే you will be safe. లేకుంటే ఎందుకంటే ఒకటే థాటు ఇద్దరు ముగ్గురికి రావచ్చు. ఎందుకంటే ఈరోజు వరల్డ్ సినిమా చూస్తున్నారు. సో వరల్డ్ సినిమా చూసినప్పుడు వాళ్ళకి ఎక్కడి నుంచి ఏదన్నా ఇన్స్పైర్ అవ్వచ్చు, దాంట్లో కొన్ని సేమ్ ప్యారలల్ ఉండొచ్చు. బట్ మాకు మొదటగా వస్తుంది only twenty minutes.
okay
We are strict on that. So twenty మినిట్స్లో స్టోరీ లైన్ అనేది ప్రాపర్గా మ్యాచ్ అవ్వాలి. సో మ్యాచ్ అవునప్పుడే అది క్లాష్ అవుతుంది.
సో దానికోసం మేము ఖచ్చితంగా మీరు రిజిస్టర్ చేసుకొనే పంపించాలని పెట్టింది.
Okay okay sir, without anybody if not registered they are not allowed to submit this.
Yes, అక్కడ మీకు రిజిస్టర్ నంబర్ అని ఉంటుంది. మీరు submit చేసేటప్పుడే వెబ్సైట్లో రిజిస్టర్ నంబర్ అది ఎక్కడ చేశారనేది ఉంటుంది.
Okay okay sir, second question, ఆ ట్వంటీ మినిట్స్లో is it summary పంపించాలా లేదా ఆ ఫస్ట్ ట్వంటీ మినిట్స్ ఏమైనా స్క్రిప్ట్ పంపిస్తే కూడా చాలా?
స్టోరీ లైన్ ట్వంటీ మినిట్స్లో మీరు చెప్పాల్సింది, మీరు చెప్పాలనుకుంటున్న స్టోరీ టెల్లింగ్
ఓకే, మొత్తం కథని ట్వంటీ మినిట్స్లో చెప్పాలి.
ఇరవై నిమిషాల్లో చెప్పాలి.
Okay sir, thank you sir.
Thank you అండి. మైక్ కోసం ఎవరు స్ట్రగుల్ అవ్వద్దండి.
Hello
ఎవరు డౌట్ అడిగినా ఆన్సర్ అందరికీ అర్థమవుతుంది కాబట్టి ఒక్కొక్కళ్ళు please. Yeah.
hello sir, sir ఇక్కడ సార్, సార్ ఇక్కడ సార్, ఇటు సార్. సార్ నా నా పేరు విజయ్ సార్. నేను writing and direction department sir. ఇప్పుడు మనం ఒక్కొక్కసారి రైటింగ్ డిపార్ట్మెంట్లో, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో యాక్టర్స్గా అలా చాలా వాటిలో చేస్తూ ఉంటాం కదా సార్. ఆ సినిమాలు కొన్ని కారణాల వల్ల రిలీజ్ అవ్వకపోవచ్చు, కానీ మేము మీకు అప్లై చేస్తాం. చేసినప్పుడు మేము అక్కడ మెన్షన్ చేస్తాం ఈ సినిమాలో మేము వర్క్ చేసామని. సో ఆ ఎక్స్పీరియన్స్ని మీరు కన్సిడర్ చేస్తారా సార్?
డెఫినెట్గా ఇప్పుడు ఆ సినిమాకు సంబంధించిన వీడియో ఉంటే మీరు ఆ వీడియో పెట్టేయచ్చు అక్కడ.
Okay sir, okay sir, thank you sir.
so మీ ఫైల్తో పాటు.
Sir sir budget budget starting నుంచి మినిమం ఎంత, మ్యాక్సిమం ఎంత?
Hello sir.
ఇంకా ఎకనామిక్ సైడ్ వెళ్ళలేదు. సో బె కాంటెంట్ని బట్టి బెస్ట్ సినిమా ఎలా డెలివరీ కావాలనేది చూస్తాం.
ఓకే, మామూలుగా అయితే సినిమా అంటేనే ఖర్చు, అలాంటిది మీరు ఇంతమంది పెద్దవాళ్ళందరూ కలిసి కూర్చొని ఒక పద్నాలుగు మందికి శాలరీస్ ఇచ్చి ఇంత ఎక్విప్మెంట్ని ఎన్హాన్స్ చేసి వర్క్ చేస్తున్నప్పుడు సగం ఖర్చు ఇక్కడే అవుతుంది. ఇవన్నీ కూడా ఆ సినిమా మీద ఖర్చుల్లో ఉంటాయా, యావరేజ్ మీద వేస్తారా?
యావరేజ్గా ఆ సంవత్సరం ఎన్ని ప్రోడక్ట్స్ ఉంటాయో ఈ ఎక్స్పెండిచర్ అన్ని అన్ని ప్రాజెక్టుల మీద డివైడ్ అవుతుంది.
Okay okay.
Hello sir, I'm from Bangalore. Uh, Sir, is DilRaju Dreams open for other languages also?
Yes, Indian languages, we want reach all Indian language.
Okay, so so that story will be made in Telugu or you'll produce in the Kannada?
No, if you are you are doing uh, for Kannada, we can work out for in Kannada only.
Sure, thank you sir.
Hello sir, excuse me sir, ఇవన్నీ చేస్తున్నారు కదా, మీకేంటి లాభం, మీకేంటి బెనిఫిట్?
నేను మీకోసం పనిచేయాలా వద్దా?
చేయండి, కానీ మీకేంటి లాభం అని.
నేను మీకోసం పనిచేయాలా వద్దా?
మా కోసం ఎవరు పని చేయరు సార్, మీకోసం మీరే పని చేస్తారు కదా.
మీకోసం పనిచేస్తూ మా కోసం మేము చేయాలి. ఇప్పుడు న్యూ న్యూ టాలెంట్కి నా సెలెక్ట్ అయిందనుకో, అది మాకు యూజ్ అవుతుంది కదా.
అదే ఏంటి సార్? ఓకే, అవును, అంటే మీ
సో ఇప్పుడు ఒక సుకుమారు తర్వాత ఇంతమంది దర్శకులను మేము ఇంట్రడ్యూస్ చేసి ఇండస్ట్రీలో ఇచ్చాం.
ఓకే,
ఇవాళ వేణు శ్రీరామ్ కానీ, వంశీ పైడిపల్లి కానీ, అనిల్ రావిపూడి కానీ మాతో ఇన్ని సినిమాలు ఎందుకు చేస్తున్నారు?
వాళ్ళు డెవలప్ అయిన మీరు డెవలప్ అయ్యిండ్రు. Yes,
so మీలో టాలెంట్ ఉంటే మీరు డెవలప్ అవుతారు. ఆ డెవలప్తో పాటు మేము తీసే సినిమాల్లో మీరు యూజ్ అవుతారు.
okay sir, thank you.
Sir నమస్కారం సార్, నా పేరు వినోద్ కుమార్ నువ్వుల, ఫిల్మ్ యాక్టర్. మీ సినిమాల్లో కూడా నేను యాక్ట్ చేశాను సార్. ఆ, అయితే మీరు చాలా మంచి పని చేస్తున్నారు సార్. దయచేసి తెలుగు వాళ్ళకి ఎక్కువ ఛాన్సెస్ వచ్చేటట్లుగా చూడండి సార్.
ఒక్క నిమిషం అండి.
మేము నైన్టీన్ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నాం, కానీ సరైన క్యారెక్టర్స్ పట్టలేదు సార్.
ఓకే, ఇది టాపిక్ టాపిక్ వేరే సైడ్
చాలామంది
పర్లేదు, చూద్దామండి.
వెళ్తుంది, అది ఈ డయాస్కి కరెక్ట్ కాదు. మీరు అది అడుగుతున్నారు నిశాంత్ గారు.
ఓకే సార్, ఒక్క one question sir, one question. నేను వినోద్ ఫిల్మ్ అకాడమీ అని ఒక అకాడమీ కూడా రన్ చేస్తున్నాను సార్. యాక్టింగ్ ట్రైనింగ్ ఇస్తాను. బై the by చెప్పొచ్చో లేదో, మీ బ్రదర్ ఇన్ లా విష్ణుకు కూడా నేను ట్రైనింగ్ ఇచ్చాను సార్. అలాగే యాస్పైరింగ్ యాక్టర్స్కి ఎవరికైనా ట్రైనింగ్ ఇవ్వటానికి మీ తరపున మేమేమైనా అప్లై చేసుకోవచ్చా?
ఇప్పుడు ఆ సైడ్ మేము ఇంకా ఆలోచించలేదు, మా టీమే పనిచేస్తుంది మేము.
Okay sir, thank you so much.
Yes, website
Sir
రాజుగారు రాజుగారు
website రిలేటెడ్గా డౌట్స్.
sir sir hello sir,
ఒక్క నిమిషం అండి, I request. Yeah, చెప్పండి.
నమస్కారం సార్. నా పేరు Venkataramana, artist sir. Really you're great. ఎందుకంటే ఒక ప్రొడ్యూసర్ని మీరు ప్రొటెక్ట్ చేస్తున్నారు, అది ఇంతవరకు ఎక్కడా లేదు. ప్రొడ్యూసర్ ఉంటేనే సినిమా ఫీల్డ్ ఉంది, ఆర్టిస్ట్ ఉంటేనే సినిమా ఫీల్డ్ ఉంది. ప్రొడ్యూసర్ ఆర్టిస్ట్ అయితే సినిమా ఫీల్డ్ లేదు. మీరు మీ దాంట్లో ప్రొడ్యూసర్ని కూడా మీరు ఇన్కార్పొరేట్ చేసి వాళ్ళకి అవకాశం ఇచ్చి మీరు సినిమా తీస్తున్నారు అంటే, ఒక బడ్జెట్ ఫైవ్ క్రోర్స్ అనే ప్రొడ్యూసర్ చెప్పిన తర్వాత మీరు ఫైవ్ క్రోర్స్ లోపల అతను అప్పు చేయకుండా అందులోనే మీరు తీసే గ్యారంటీ ఇవ్వగలరా?
సో అది టీం పనిచేస్తుందండి, వాళ్ళతో కూర్చొని వాళ్ళతో కూ వాళ్ళతో కూర్చొని ఆ బడ్జెట్లో ఎలా తీయాలి అనేది గైడ్ లైన్స్ ఇస్తుంది, దాంట్లో సినిమా తీయాలి.
అంటే రేటే సార్ నేను చెప్పేది అది. అదే సార్, అంటే పై మీ ప్రొడ్యూసర్ నుంచి ఆర్టిస్ట్ వరకు కూడా మొత్తం మీ సంస్థ ఉంది.
ఎవ్రీథింగ్.
ఒకసారి స్క్రిప్ట్ యాక్సెప్ట్ చేసి సినిమా తీద్దాం అనుకుని ఫైనలైజ్ అయిన తర్వాత మీరు దాని బడ్జెట్ ఎంత అవుతుందో తెలిసిన తర్వాత
అదే వెంక వెంకటరమణ గారు, అది టీంతో మీ మీరు కనెక్ట్ అవుతే వాళ్ళు మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంత పెద్ద డయాస్లో ఈ చిన్న చిన్న వీటికి నేను సమాధానాలు ఇవ్వలేను.
కరెక్టేనండి. అండ్ ఒకటి లేదు, ప్రొడ్యూసర్ని ప్రొటెక్ట్ చేయగలరు కదా మీరు, అదొక్కటి చాలండి.
Yes yes okay.
Thank you very much sir.
Yes, మీరు వెబ్సైట్ ద్వారా వెళ్తే మీకు ఫర్దర్గా బోల్డ్ అవు.
రా
ఎస్, నిశాంత్ గారు please.
Media media question.
రాజుగారు రాజుగారు ఇప్పుడు ఈవేళ రేపు ఇండస్ట్రీలో ఈ ఓటీటీది చాలా ప్రాబ్లంగా ఉంది కదా. చాలా సినిమాలు మీకు తెలుసు, డేట్ ఇవ్వాలన్నా వే ఓటీటీ కోసం వెయిట్ చేయాలి, లేకపోతే డేట్ ఓటీటీ డీల్ లేక చాలా సినిమాలు ఆగిపోయినాయి. బట్ ఈ సినిమాలు ఎలా అప్రోచ్ అవ్వాలనుకుంటున్నారు మీరు? ఎందుకంటే యంగ్ టాలెంట్తో చాలా చిన్న సైజులో చేద్దాం అనుకుంటున్నారు కదా.
Yes, good question. So ఈ స్క్రిప్ట్ ఫైనల్ అయినప్పుడే మేము అన్ని ఓటీటీ ప్లాట్ఫామ్స్కి స్క్రిప్ట్ సబ్మిట్ చేసేస్తున్నాం. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా అప్రూవల్ అయ్యి వాళ్ళు ఏదైనా ఎకానమీ ఫైనల్ చేస్తే వాళ్ళతో టైఅప్ అవ్వాలని వర్కౌట్ చేస్తున్నాం. సో కంటెంట్ బాగుంటే వీళ్ళు మేము చేసేస్తాం.
ఒకవేళ రాని పక్షంలో? Okay.
Ultimate is a content. మా అందరికి నిజంగా ఎగ్జైటింగ్గా ఉంది, ఎగ్జైటింగ్గా ఉంది దాన్ని థియేటర్కి తీసుకెళ్ళటానికి మేము ట్రై చేస్తాం.
రాజుగారు, ఇప్పుడు స్క్రిప్ట్ ఓటీటీకి పంపించి అప్రూవ్ చేసుకోవడం అనేది కొత్త ట్రెండ్ అని అనుకోవాలా?
కొత్తగానే ప్రయత్నం చేయాలి కదా, కొత్త టాలెంట్ని తీసుకొస్తున్నప్పుడు.
అంటే ముందు ముందు అన్ని సినిమాలకి అది మ్యాండేటరీ కాబోతుంది అంటారా?
కాదు కాదు, పెద్ద సినిమాలకు అవ్వదు, పెద్ద డైరెక్టర్లు ఎవరు ఇవ్వరు. So ఎప్పుడైతే న్యూ టాలెంట్తో వస్తున్నామో న్యూ టాలెంట్కి ప్రాజెక్టు టేక్ ఆఫ్ చేయడమే ఇంపార్టెంట్.
okay. అంటే మీడియం రేంజ్ సినిమాలు ఆ స్టేజ్కి వెళ్ళడానికి ఎంత దూరంలో ఉందంటారు?
రావు రావు
ఓకే. అండ్ ఇంకొకటి, మీరు రిపీటెడ్గా మన కన్వర్జేషన్స్లో ఎక్కువ మాట్లాడేది ఏంటంటే మీ మీద చాలా ప్రెషర్ ఎక్కువ అవుతుంది, టైం టైం మేనేజ్మెంట్ చాలా కష్టం అవుతుంది మీకు. ఇప్పుడు మీరు పెట్టుకునే ఈ టీం ఎంత ఎఫిషియెంట్ అనుకుంటున్నారు? ఎందుకంటే మీ మిమ్మల్ని బ్యాలెన్స్ చేయాలి, మీ టైం బ్యాలెన్స్ చేయాలి.
మేము మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వర్క్ చేస్తూ ఎవరి దగ్గర ఎంత టాలెంట్ ఉంది ఒక్కొక్క స్క్రిప్ట్ని అనాలిసిస్ చేస్తూ ఫామ్ చేసాం. వాళ్ళు మా మా వేవ్ లెంత్కి ఎలా ఉన్నారు, జడ్జిమెంట్ ఎలా చెప్పగలుగుతున్నారు, ఏ స్టోరీని ఎలా చూస్తున్నారు, మేము తీస్తున్న సినిమాల స్క్రిప్ట్లు కూడా వాళ్ళకి చెప్పించి వాళ్ళు ఏం ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు అన్నీ చెక్ చేసుకొని ఫామ్ చేసాం.
ఆల్ the best రాజు గారు.
Thank you.